నమస్తే, నేను మీ Simhadri. Welcome back to Vaikunta Margam. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే, మనకి భగవద్గీత పుస్తకం ఉంది కదండి. భగవద్గీత పుస్తకం ఏ పుస్తకం బాగుంటుంది, బిగినర్స్ కానీ లేదా తెలుసుకునే వాళ్ళు కానీ చదువుకునే వాళ్ళకి మనం ఎక్కడికైనా తీసుకెళ్ళాలంటే ఏ పుస్తకం బాగుంటుంది అనేది ఈ వీడియోలో మీకు వివరిస్తున్నాను. ఇదివరకు దీని గురించి మన యూట్యూబ్లో చాలామంది చాలా వీడియోస్ చేశారు. సో నేను వాళ్ళకంటే తోపుని, వాళ్ళకన్నా నేను బాగా మంచి పుస్తకాలు చూపిస్తున్నాను అనేది నేను చెప్పట్లేదు. ఎందుకంటే వాళ్ళ వీడియో వాళ్ళ ఛానల్స్లో ఆల్రెడీ చేరుంటుంది. నా వైపున నా తరపున నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి, మన ఛానల్లో చూసే వాళ్ళకి ఎవరికైనా హెల్ప్ అవుతుంది. మళ్ళీ ఒకసారి ఆ వీడియో చూసి మర్చిపోయినా మళ్ళీ ఈ వీడియో చూసి గుర్తొచ్చి మళ్ళీ భగవద్గీత పుస్తకం కొనుక్కోవాలి అనే ఉద్దేశంతో మిగతా వాళ్ళు కొనుక్కుంటారు, భగవద్గీతను పఠిస్తూ తరిస్తారనే భావనతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో అక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఈ పుస్తకాలు మాకు అవసరం లేదు, మేము చదవ, మాకు ఇంట్రెస్ట్ లేదు అనుకునే వాళ్ళు ఈ వీడియో వదిలేసి వెళ్ళిపోవచ్చు, ఏ ప్రాబ్లం లేదు. ఇంక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో విషయానికి వస్తే ఇది గీతా మాధుర్యం అనమాట. ఇది వచ్చేసి చిన్న పుస్తకం. అలాగే ఇది కూడా భగవద్గీత. ఇది తాత్పర్యం అంటే సింపుల్గా ఉంటుంది అన్నమాట ఇది కూడా. తర్వాత ఇది వచ్చి పెద్ద పుస్తకం. ఇది చాలా పెద్ద పుస్తకం అండి భగవద్గీత. ఇదే పెద్ద పుస్తకం, ఎందుకంటే పెద్దది లేదు భగవద్గీతలో. సో ఇది వచ్చేసి గీతా ప్రెస్ గోరఖ్పూర్ వాళ్ళవి. నా దగ్గర ఉన్న 3 పుస్తకాలు కూడా ఇవే ఎందుకు తీసుకున్నాను అంటే ఇవి మనకి చాలా తక్కువ కాస్ట్ పడతాయి అనమాట. ఓకే, ఒకవేళ ఇటువంటి పుస్తకం మనం బయట కొనాలి అంటే 1200 ఉంటుందండి ఈ పుస్తకం. 1200కి అసలు తక్కువ రూపాయి కూడా తగ్గదు. అదే గీతా ప్రెస్లో ఏంటంటే ఇది మన హిందూ సనాతన సంబంధించి పుస్తకాలన్నీ అతి చవక ధరకు మాత్రమే వీళ్ళు ప్రచారం చేస్తారు. అంటే మనకి అమ్మడానికి అనుకూలంగా ఈ పుస్తకాలు మనకి ఇస్తుంటారు. కాబట్టి ఈ గీతా ప్రెస్ గోరఖ్పూర్ వాళ్ళ పుస్తకాలు చాలా మనకి అతి తక్కువ ధరకే దొరుకుతాయి. సో అయితే ఈ పుస్తకం ధర వచ్చేసి నాకు ఎంత పడిందంటే నేను తిరుమలలో తీసుకున్నాను ఈ పుస్తకం. 1.5 ఇయర్కి ఎక్కువ అయిపోతుంది, 2 years అయిపోతుంది ఈ పుస్తకం తీసుకొచ్చి నేను. సో ఈ పుస్తకం వచ్చేసి 250 పడిందండి. 250లో ఉంది ఈ పుస్తకం. అయితే ఈ దీంట్లో ఏంటంటే ఈ ఒక్క పుస్తకం మీ దగ్గర ఉంటే మిగతా అవసరం లేదు. దీంట్లో ఏంటంటే ఒక శ్లోకం, ఈ శ్లోకానికి ఇంత పెద్ద తాత్పర్యం అంటే ఒక్కొక్క పేజీ ఒక శ్లోకం ఉంటుంది అన్నమాట. మొత్తం 700 శ్లోకాలు అంటారు కదా భగవద్గీత, 700 శ్లోకాలు. అలాగే ఇందులో భగవద్గీతకు సంబంధించిన అన్ని శ్లోకాలు, అలాగే ఒక్కొక్క శ్లోకం ఏ పేజీలో ఉంది ఇక్కడ క్లియర్గా రాశారు. అదేవిధంగా మొత్తం దీంట్లో ఏంటంటే అన్ని శ్లోకాలకి 18 అధ్యాయాలు, మొత్తం ఈ భగవద్గీత గురించే అధ్యాయాలు, అలాగే ప్రతి ఒక్క శ్లోకము దానికి ఒక తాత్పర్యము, దానికి వివరణ క్లియర్గా ఉంటుంది అనమాట. కాబట్టి మేము ఇంట్లో ఉండి చదువుకునే వాళ్ళము, బయటికి ఎక్కడికి వెళ్ళాము అనుకుంటే ఈ పుస్తకం the best అని చెప్తాను. ఎందుకంటే ఇది దీంట్లో మొత్తం తాత్పర్యంతో సహా ఇది మనకి ఇది ఉంటుంది కాబట్టి ఈ బుక్. నెక్స్ట్ ఏంటంటే ఈ చిన్న పుస్తకం అనమాట. ఇది వచ్చేసి ఇది నేను కొనలేదండి, నా పెళ్ళికి అక్కడ తుని, మీకు వెస్ట్ గోదావరి తెలుసు కదా తుని, అక్కడ ధనలక్ష్మి జ్యువెలరీ వాళ్ళు మేము బంగారం, నా పెళ్ళికి బంగారం కొనడానికి వెళ్ళినప్పుడు ఈ పుస్తకాన్ని మాకు బహుమతికి ఇచ్చారనమాట. అంటే ప్రతి ఒక్కరికి ఇస్తున్నారు వాళ్ళు. ఇది చాలా మంచి పని అనిపించింది. సో అందుకని మరీ మరీ మెన్షన్ చేస్తున్నాను, ఇలాంటి పుస్తకాలు పంచారని వాళ్ళ పేరు గుర్తుపెట్టుకుని మరి. సో ఈ పుస్తకం ఏంటంటే దీంట్లో శ్లోకము అలాగే దీని తాత్పర్యం 2 లైన్లు ఉందన్నమాట. జస్ట్ తాత్పర్యం ఉంటుంది, దీంట్లో అలా కాదు, శ్లోకము తాత్పర్యం దాని పెద్ద ఒక ప్రవచనం, దానికి ఒక ఫుల్ మీనింగ్ కూడా ఉంటుందండి ఈ పుస్తకంలో. సో నెక్స్ట్ ఏంటంటే ఇది గీతా మాధుర్యం. ఇదైతే ఇది కూడా చాలా బాగుందండి. నాకు ఏమనిపించిందంటే ఇది శ్లోకం, ఇది కింద పుస్తకం ఇది ఉంది కదా, ఇది అనుకోండి సంస్కృతం రావాలి, అలా కింద భావం చదువుకోవచ్చు రాకపోతే. ఇది దీనికి అనుకోండి కింద ప్రవచనంలా ఉంటుందని చెప్పిన అది కూడా చదువుకోవచ్చు డీటెయిల్డింగ్. దీంట్లో ఏంటనుకోండి ఇది మనకి నార్మల్ వాడుక భాషలో అనమాట, అంటే సంస్కృతం కూడా కాదు ఇది. ఇది ఎలా ఉంటుందంటే ఒక క్వశ్చన్ దానికి అర్థం. ఇది ఇంకా బిగినర్స్కి, అంటే ఇంకా మేము కొత్తగా మాకు తెలుగు అంటే ఇంకా మాకు సరిగా రాదండి అనుకునే వాళ్ళు కానీ, లేకపోతే మాకు అంత సమయం లేదని కానీ, లేదంటే మీకు సంస్కృతం అర్థం చేసుకోలేనేమో అని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ పుస్తకం కూడా గీతా ప్రెస్ వాళ్ళదండి. చాలా తక్కువ రేట్ అనమాట ఈ పుస్తకం కూడా. ఇది వచ్చేసి 25 35 పడిందండి, చాలా ఎప్పుడో గుర్తులేదు, 20 రూపీస్ అంతే ఈ పుస్తకం. దీంట్లో మొత్తం ఇది భగవద్గీతలో అన్ని శ్లోకాలు ఉంటాయి, దీంట్లో అన్నీ ఉంటాయి, దీంట్లో కూడా అన్నీ ఉంటాయి. మరి తేడా ఏంటంటే మీకు చెప్పాను కదా డీటెయిలింగ్ అంటే మీకు ఇంకెక్కువ డీటెయిల్గా కావాలి అనుకుంటే ఈ పుస్తకం ఓ మాదిరి చదువుకుంటాం ఇది. సో మామూలుగా ఎక్కడికైనా తీసుకెళ్ళిపోతాము, ఏంటి అందుకే నేను ఎక్కడికైనా తీసుకెళ్ళిపోతుంటాను ఇప్పుడు ఖాళీ దొరికితే చదువుకోవడానికి అలా అని చెప్పేసి. అందుకే ఇది బాగా నలిగిపోయింది అనమాట. 3 years అయిపోతుంది ఈ పుస్తకం తీసుకొని నేను. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీ ఈ మూడింట్లో నేనైతే గీతా ప్రెస్ వాళ్ళే అని చెప్తాను, ఎందుకంటే ఇంతకే మించిన అథెంటిక్ పుస్తకాలు అయితే ఇంకెక్కడా లేవు. ఎవరు చెప్పినా గీతా ప్రెస్లోనే తీసుకోమని చెప్తారు, ఎందుకంటే ఇది ఒక ప్రమోషన్ వీడియో కాదు, ఇది మన హిందూ సంప్రదాయానికి సంబంధించిన వాళ్ళు అతి తక్కువ ధరకే వాడుక భాషలో మనకు అర్థమయ్యే విధంగా సింపుల్గా తక్కువ ధరకే సామాన్యుడు కూడా అందుబాటులో ఉండే పుస్తకాలు ఇవి, ఈ కంపెనీ మాత్రమే, మిగతా అయితే కాదనమాట. కాబట్టి మీకు ఏ పుస్తకం నచ్చితే ఆ పుస్తకాన్ని చదవండి. లేదా ఇంకా గీతా ప్రెస్లో ఈ గీతా ప్రెస్లో ఇంకా చాలా పుస్తకాలు ఉన్నాయి. నేనేం చేశానంటే నా దగ్గర ఉన్న ఈ 3 పుస్తకాలు మాత్రమే మీకు చేయించడం జరిగింది. సో కాబట్టి మీరు బిగినర్స్ అయితే ఇది తీసుకోండి. మాకు ఇంకా డీటెయిలింగ్ కావాలంటే ఈ పెద్ద పుస్తకం తీసుకోండి. లేదు మేము అన్నీ చదువుతాం, అన్ని విధాలు మేము పరిశీలిస్తాం, ఇదైతే ఈ కింద పుస్తకం ఉంటే ఇది అవసరం లేదండి, లేక ఇది ఉన్నా ఇది అవసరం లేదనమాట. లేకపోతే ఈ రెండు ఉన్నా ఇదైతే ఇది ఎప్పటికీ ఉండవలసిందే, మన లైఫ్లో ఎప్పటికి వరకు ఉండవలసిన పుస్తకం, దీని ఎవరు వద్దనే ప్రసక్తే లేదు. కాబట్టి మీకు ఏ పుస్తకం నచ్చితే ఆ పుస్తకం మీరు కొనండి, చదవండి. భగవద్గీత ప్రతి ఒక్క శ్లోకం కూడా ఆణిముత్యం బంగారంలా ఉంటాయి అన్నమాట మనకి. కాబట్టి మీకు ఏ పుస్తకం నచ్చితే ఆ పుస్తకం కొనండి. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇది ఫాలో అవుతారు అనుకునే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. పుస్తకాలు కొనే వాళ్ళకి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ భావన ఏంటని నేను తెలుసుకుంటాను. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు.